Hi hello welcome to Maguva channel. ఒకరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు. ట్రోలర్స్కి గట్టిగా బదులిచ్చిన నయనతార. లేడీ సూపర్ స్టార్ నయనతార ఇద్దరు పిల్లలకి తల్లైనా కూడా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా గడుపుతుంది. ప్రస్తుతం ఆమె ఖాతాలో అర డజన్కు పైగా చిత్రాలు ఉన్నాయి. తెలుగు, తమిళంతో పాటు ఇతర భాషలలో కూడా సినిమాలు చేస్తుంది. సీనియర్, జూనియర్ అని తేడా లేకుండా అందరు హీరోలతో కలిసి పనిచేస్తుంది. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి సరసన నటిస్తుంది. ఈ మూవీని అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్నారు. అయితే సాధారణంగా నయనతార ప్రమోషన్ కార్యక్రమాలకి చాలా దూరంగా ఉంటుంది. కానీ చిరు సినిమాకి ముందు నుండే ప్రమోషన్స్ మొదలు పెట్టింది. ఆ మధ్య అనిల్ రావిపూడి చెన్నైకి వెళ్ళి ఆమెతో ఓ ప్రమోషన్ వీడియో చేయించారు. అది నెట్టింట తెగ వైరల్ అయింది. సాధారణంగా ఎంత పెద్ద హీరో సినిమా అయినా సరే నయనతార పెద్దగా ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొనదు. వారికి ముందుగానే హింట్ ఇచ్చేస్తుంది. తమిళ సినిమా ప్రమోషన్స్లో కూడా ఎప్పుడూ పెద్దగా పాల్గొనదే లేదు. కానీ చిరు అనిల్ రావిపూడి సినిమాకి ముందు నుండే ప్రమోషన్స్ మొదలు పెట్టేసరికి తమిళ సినిమాల ప్రమోషన్లు ఏనాడు పాల్గొని నువ్వు తెలుగు సినిమాకి అది షూటింగ్ మొదలు కాకముందే ప్రమోషన్స్ చేస్తున్నావు. తెలుగు సినిమాలంటే అంత ఇష్టం ఉందా? అయితే టాలీవుడ్కే షిఫ్ట్ అయిపోవచ్చు కదా అని కొందరు ట్రోల్ చేస్తున్నారు. ట్రోలర్స్కి నయనతార గట్టిగా బదులిచ్చింది. అనవసర విషయాలకి టైం వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. నా వీలుని బట్టి నిర్మాతలకి సహకరిస్తూనే ఉంటా. ప్రమోషన్కి వెళ్ళాలా వద్దా అన్నది కూడా నా పర్సనల్ విషయం. ఈ విషయంలో ఒకరికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని తనదైన స్టైల్లో రిప్లై ఇచ్చింది లేడీ సూపర్ స్టార్. గతంలో మెగాస్టార్ చిరంజీవితో నయనతార రెండు సినిమాలు చేయగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో మూడోసారి నటిస్తుంది. ఈ సినిమా హిట్ అయితే నయనతారకి టాలీవుడ్లో తిరుగు ఉండదని చెప్పాలి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.